బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. హరిహర వీరమల్లు హీరోయిన్ Nidhi Agarwal ఒక ప్రభుత్వ వాహనంలో తిరుగుతూ కనిపించారు. ఇక అంతే, సోషల్ మీడియాలో ఆ వీడియోస్, ఆ ఫోటోలు ఇప్పుడు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. Nidhi Agarwal కి ఏమైనా ప్రభుత్వంలో ఏదైనా ఉద్యోగం చేస్తూ ఉందా? ఎందుకు Nidhi Agarwal ప్రభుత్వ వాహనంలో తిరుగుతోంది అని అటు వైసీపీ వాళ్ళ నుంచి కానీ ఇటు ప్రజలు కానీ తీవ్ర స్థాయిలో మండిపడుతూ ఉన్నారు. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కూడా చెప్పాలంటూ వైసీపీ వాళ్ళైతే దీన్ని ఖండిస్తున్నారు. ఎందుకు అటు ప్రభుత్వ వాహనంలో తిరుగుతోంది అంటే ప్రభుత్వ అధికారి అయి ఉంటారు, వాళ్ళకంటే కొన్ని ప్రోటోకాల్స్ ఉంటాయి కదా, ఎవరు పడితే వాళ్ళు ప్రభుత్వ వాహనంలో తిరగరు కదా, మరి Nidhi Agarwal ఎందుకు తిరుగుతుంది? రైట్, ఇక ఇదే పాయింట్ మీద అందరూ చర్చకు దిగుతూ ఉన్నారు. Nidhi Agarwal హరిహర వీరమల్లు సినిమాకి హీరోయిన్ గా నటించారు. అయితే ఆమె ఇటీవల ఒక ప్రైవేట్ కార్యక్రమానికి వెళ్ళడానికి ఒక ప్రభుత్వ వాహనంలో వెళ్తూ ఉన్నారు. అయితే ఈ ప్రైవేట్ వాహన ఈ ప్రైవేట్ కార్యక్రమానికి వెళ్ళడానికి Nidhi Agarwal ప్రభుత్వ వాహనంలో ఎందుకు వచ్చింది? నిన్న రాత్రి ప్రభుత్వ వాహనంలో Nidhi Agarwal కనిపించారు. అయితే అక్కడ అందరూ కూడా చర్చకు తీసిన విషయం ఇదే, ఇప్పుడు ప్రభుత్వ వాహనంలో Nidhi Agarwal ఎందుకుంది అనే చర్చకు వస్తున్నారు. అయితే దీనిపై వైసీపీ నేతలు గుప్పుమని తీవ్ర స్థాయిలో మండిపడుతూ ఉన్నారు. హీరోయిన్ల కోసమా మీరు సినిమాలు తీసినప్పుడు సినిమాలకు మాత్రమే పరిమితం అవుతుంది, అంతేకాని మీరు డిప్యూటీ సీఎంగా ఉండి పవన్ కళ్యాణ్ సినిమాల కోసం వచ్చే హీరోయిన్లకి ప్రభుత్వ వాహనాలను ఎలా పంపిస్తారు? ఇదేనా పవన్ రాజకీయం? పవన్ కళ్యాణ్ చేస్తున్న రాజకీయం ఇదేనా? ఇలాగే స్పందిస్తారా? అటు జనసేన నేతలు కావచ్చు, ఇటు టీడీపీ నేతలు కావచ్చు, దీనిపై ఎవరు స్పందించలేదు. అయితే దీనిపై ఇక ఈ రోజు ఉదయం నుంచి దీనిపై పలు రకాలుగా ఊహాగానాలు ఊహలు చేసుకుంటున్నారు, ఎవరికి నచ్చిన మాటలు వాళ్ళు మాట్లాడుతున్నారు. అయితే ఇదే తరుణంలో Nidhi Agarwal దీని గురించి స్పందించింది. ఎందుకంటే Nidhi Agarwal గురించి చర్చ సాగుతుంది, ప్రభుత్వ వాహనంలో ఆమె ఎందుకు కనిపించింది, ఎవరు తనకి ప్రభుత్వ వాహనాన్ని అలర్ట్ చేశారు అని చెప్పి కూడా కొన్ని ప్రశ్నలు అయితే లేవనెత్తుతూ ఉన్నాయి. అయితే దీని గురించి జనసేన నేతను కానీ అటు పవన్ కళ్యాణ్ కానీ ఇటు ఎవరు స్పందించలేదు, అంటే మూవీ టీం కూడా ఎవరు స్పందించలేదు. రైట్, ఇక Nidhi Agarwal ఇప్పుడు ఈ సినిమాతో తనకి ఇంకా కొద్దిగా ఫేమ్ స్టార్డమ్ వచ్చింది. అయితే హరిహర వీరమల్లు పవన్ కళ్యాణ్ లాంటి స్టార్ పక్కన చేయడంతో ఇంకొద్దిగా ఫేమ్ వచ్చింది కాబట్టి పవన్ కళ్యాణ్ ఆ వాహనం పంపించాడు అని అటు వైసీపీ నేతలు కూడా తీవ్ర స్థాయిలో మండిపడుతున్న తరుణంలో Nidhi Agarwal చెప్పుకొచ్చింది ఏంటంటే, నా కోసం ఎవరు కూడా ఆ వాహనం ప్రభుత్వ వాహనం అయితే పంపించలేదు, ఒక ప్రైవేట్ కార్యక్రమానికి నేను హాజరవ్వాల్సి ఉంది, అయితే ఆ ఈవెంట్ నిర్వాహకులు ప్రభుత్వ వాహనాన్ని నా కోసం పంపారని వివరణ ఇచ్చింది Nidhi Agarwal. భీమవరంలో ఓ ప్రైవేట్ స్టోర్ ప్రారంభ కార్యక్రమం కోసం వెళ్లేందుకు ఆ స్టోర్ ఓ వాహనం పంపగా అది ప్రభుత్వ వాహనం అని తనకు తెలియదని Nidhi Agarwal అయితే దీనిపై ప్రభుత్వం నా కోసం ఎలాంటి వాహనం పంపలేదని Nidhi Agarwal ఒక క్లారిటీ అయితే ఇచ్చారు ఇవాళ సాయంత్రం. అయితే ఉదయం నుంచి కూడా అంటే Nidhi Agarwal ఈ సాయంత్రం క్లారిటీ ఇవ్వక ముందు నుంచి కూడా అటు వైసీపీ నేతలు కానీ చూస్తున్న ప్రభుత్వ అంటే జనాలు కానీ వీళ్ళందరూ కూడా ప్రభుత్వంపై కావచ్చు కొద్దిగా దూషించడం జరిగింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఒక క్రేజీ స్టార్ అని చెప్పుకోవచ్చు, ఆయనకి చాలా క్రేజ్ ఉంది. అయితే హీరోయిన్లని ప్రభుత్వ వాహనాలలో ఎక్కించి తిప్పుతారా? ఇది సినిమా కాదు కదా, మరి ప్రభుత్వ వాహనాన్ని ఒక ప్రోటోకాల్స్ అంటూ ఉంటాయి కదా, దాన్ని మీరు ఎలా పాటించకుండా ఇలా చేస్తారు అని చెప్పి ప్రజలు కూడా మండిపడుతున్నారు. అయితే ఇదే తరుణంలో Nidhi Agarwal అయితే తను క్లారిటీ ఇచ్చింది, నేనైతే స్పెషల్గా అంటే నా కోసం ఏ అధికారి కానీ ఇటు పవన్ కళ్యాణ్ జనసేన నుంచి కానీ ఇటు టీడీపీ నుంచి కానీ నా కోసం వాహనాన్ని పంపలేదు. ఈ ఈవెంట్ ఎవరైతే ఆర్గనైజ్ చేశారో ఆ కార్యక్రమానికి నేను వెళ్ళేది ఉంది కాబట్టి ఆ ఈవెంట్ నిర్వాహకులు ప్రభుత్వ వాహనాన్ని నా కోసం పంపారని అయితే Nidhi Agarwal వివరణ అయితే ఇచ్చింది. భీమవరంలో ప్రైవేట్ స్టోర్ ప్రారంభ కార్యక్రమం కోసం వెళ్లేందుకు ఆ స్టోర్ ఓ వాహనాన్ని నా కోసం పంపింది, అది ప్రభుత్వ వాహనం అని తనకు తెలియదని, ఆ వాహనం రాగానే నేను ఎక్కి ఈవెంట్కి అయితే వెళ్ళాను, దాని గురించి నాకు మిగతా విషయాలు ఏవి తెలియదని Nidhi Agarwal క్లారిటీ ఇచ్చింది. ఇక్కడైతే చాలా మంది ఇంకొన్ని రకాలుగా కూడా స్పందిస్తున్నారు. Nidhi Agarwal అంటే ఒక ప్రభుత్వ వాహనం వచ్చినప్పుడు మినిమం మనం అడుగుతాం కదా, అంటే ఒక హీరోయిన్కి కానీ ఒక సెలబ్రిటీకి కానీ ఏదైనా వాహనం పంపించినప్పుడు అది చిన్నది కావచ్చు పెద్దది కావచ్చు, అది అన్కంఫర్ట్గా ఉందా కంఫర్టబుల్గా ఉందా అని కూడా అడుగుతాం. ఎందుకంటే ఈవెంట్కి వెళ్ళినప్పుడు కొద్దిగా ప్రైజ్ మనీలు అవి కూడా ఇస్తూ ఉంటారు ప్రమోషన్స్ కాబట్టి, సో వాటి గురించి అడుగుతూ ఉంటారు. మరి Nidhi Agarwal ప్రశ్నించకుండానే ఆ కారు ఎక్కిందా, అది ప్రభుత్వ వాహనం కదా, ఎవరు పంపారు ఏంటి అనే డీటెయిల్స్ తెలుస్తాయి కదా, తెలీదు అని ఇక్కడ క్లారిటీ ఇచ్చింది అని కూడా కొద్దిగా ప్రశ్నలు అయితే సంధి సంధిస్తూ ఉన్నారు చూసే జనాలు. ఎందుకంటే Nidhi Agarwal చిన్నపిల్ల కాదు కదా, అలాంటి వర్డ్స్ని కూడా నాకు అసలు ఏమీ తెలియదు అనే వర్డ్స్ని కూడా ఎలా రేస్ చేస్తారని చెప్పి కూడా కొన్ని ప్రశ్నలు అయితే వస్తూ ఉన్నాయి. దీనిపై ప్రస్తుతం అయితే అటు టీడీపీ వాళ్ళు కానీ ఇటు జనసేన నేతలు కానీ ఎవరు స్పందించలేదు. ఇంకా చూడాలంటే దీనిపై పవన్ కళ్యాణ్ కానీ టీడీపీ నేతలు కానీ ఎవరైనా స్పందిస్తారా, ఇంకెవరైనా వచ్చి క్లారిటీ ఇస్తారా, అసలు ఆ వాహనం ఎవరిది, ఎవరు పంపారు, దీని గురించి డీటెయిల్స్ కనుక్కోవాలి కదా. ప్రోటోకాల్స్ అనేవి పాటించకుండా ఉంటే వాళ్ళని సస్పెండ్ చేయడము ఏదో ఒకటి చేస్తూ ఉంటారు కదా ప్రభుత్వ ఉద్యోగులు. మరి ఈ విషయం గురించి ఇంకా ఎవరు స్పందించలేదు. అసలు అలాంటి ఒక వాహనాన్ని అయితే ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళు మాత్రమే యూజ్ చేయాలి, మరి ఎవరు పడితే వాళ్ళు ఎలా యూజ్ చేస్తారు అంటే రేపటి నుంచి ఇప్పుడు Nidhi Agarwal ఫాలో అయ్యింది, రేపటి నుంచి వేరే వాళ్ళు ఇంకొకరు, Nidhi Agarwal వెళ్ళిపోయింది కదా ఇంకొకరు ఇంకొకరు అని ఎవరు పడితే వాళ్ళు ఇలా చేస్తూ ఉంటారు. కాబట్టి దీని ఈ ఈ కార్యక్రమం అనేది తప్పు కాబట్టి దీనిపై చర్యలు తీసుకోవాలి. ఆ ప్రభుత్వ వాహనం ఎవరిదో ఖచ్చితంగా కనుక్కొని వాళ్ళపై చర్యలు తీసుకోవాలని చెప్పి అటు వైసీపీ నేతలు ఆరోపిస్తున్నారు. కొందరు నెటిజన్లు కూడా దీనైతే తప్పుపడుతూ ఉన్నారు. ఎందుకంటే ప్రోటోకాల్ అనేది తప్పకుండా ప్రతి ఒక్కరు పాటించాలి, అది ప్రభుత్వంలో పనిచేస్తున్న వాళ్ళు ఎవరైనా ఆ లిమిట్స్ని ఎవరు దాటకూడదు అనేది ప్రతి ఒక్కరూ చెప్తున్నమాట, ప్రతి ఒక్కరూ ఎప్పటి నుంచో ఫాలో అవుతున్నమాట. సో మన హాస్పిటాలిటీస్ ఏవైతే ఉంటాయో అవన్నిటిని కూడా మనం ముందు నుంచి ఫాలో అవుతున్నాం, అవే ఫాలో అవ్వాలి. కాబట్టి ఈ సందర్భంగా మరొకసారి నెటిజన్లు కావచ్చు, ఇటు వైసీపీ నేతలు కావచ్చు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. రైట్, అంటే ఇదే విషయంపై ఇంకా ఎవరు స్పందించలేదు, టీడీపీ వాళ్ళు కానీ ఎవరు కానీ. ఒక Nidhi Agarwal మాత్రం తనపై వచ్చిన ఒక అభియోగాలని తను క్లారిటీ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. కానీ అందులో కూడా ఏమాత్రం వివరణ క్లారిటీగా ఉన్నట్టు కనిపించకుండా ఉంది. కాబట్టి కొందరు దీనిపై ఇంకా ప్రశ్నలు అయితే సంధిస్తూ ఉన్నారు. ఎందుకంటే నువ్వు ఏ ఏ కారు పడితే ఆ కారు వస్తే ఎక్కలేవు కదా, మరి ఎలా నాకు తెలీదు అనే ఒక క్లారిటీని ఎలా ఇస్తున్నావు అసలు, నువ్వేమైనా చిన్నపిల్లవా అన్నట్టు కూడా కొన్ని ప్రశ్నలు అయితే లేవనెత్తుతూ ఉన్నారు. ఎందుకంటే తెలియకుండా ఏ కారు పడితే ఆ కారుకి వెళ్ళిపోరు కాబట్టి. సో ఈ క్లారిటీ అంటే ఈ దీనిపై మరింత క్లారిటీ ఏమైనా ఇస్తారా మరి చూడాలి. కూటమి కానీ అటు టీడీపీ కానీ దీనిపై ఎలాంటి చర్యలు తీసుకుంటారు అనేది కూడా వేచి చూడాలి. ఈవెన్ పవన్ కళ్యాణ్ పై అంటే ఎందుకంటే అది తను పవన్ కళ్యాణ్ సినిమా హీరోయిన్ కాబట్టి ఆయన దీని గురించి ఏమైనా స్పందిస్తారా? ఎందుకంటే అంత పెద్ద సినిమా తనతో జరిగినప్పుడు మాట్లాడుకుంటూ ఉంటారు అప్పుడప్పుడు, ఈవెంట్స్ అనేవి కలిసి వెళ్ళాలి, ప్రోగ్రామ్స్ ఏమైనా కలిసి చేయాలి, సినిమా ప్రమోషన్స్ లాంటివి కాబట్టి. సో ఈ ఇలాంటి కార్యక్రమంలో ఆయనకు తెలియకుండానే వెళ్తుందా అనే ప్రశ్నలు కూడా ఉన్నాయి. కాబట్టి దీని గురించి హోల్ టీమ్, మూవీ టీం కావచ్చు, అటు టీడీపీ నేతలు కావచ్చు, జనసేన నేతలు కావచ్చు, ఎవరైనా కూడా స్పందించలేదు. చూడాలి దీనిపై ఇంకా ఎవరు ఎలా స్పందిస్తారు అనేది.